అయితే మన రావణాసురుడు అయితే తయారైపోతుంది. మొక్కలు ఉండే రావణాసురుడు అయితే తయారైతే చేసాము. అయితే డెమో అయితే ఇలానే ఉంటుంది చిన్నగా అయితే. Hello guys, welcome back to our YouTube channel Bablu experiment. First of all అందరికైతే హ్యాపీ dasara గైస్. dasara లో చూసుకున్నట్టయితే ఏ ప్రాంతంలో ఏ గల్లీలో చూసినట్టయితే రావణాసురుని అయితే కాలుస్తారు. కానీ ఈ రోజు వీళ్ళు మనం ఏం చేయబోతున్నాం అంటే పేపర్ తో తయారు చేసిన రావణాసురుని అయితే తయారైతే చేసి ఇప్పుడైతే కాల్చబోతున్నాం. సో వీడియో అయితే చాలా క్రేజీగా అయితే ఉండబోతుంది కాబట్టి వీడియో వెంటనే లైక్ చేసుకోండి మరియు ఛానల్ కి కొత్త వచ్చిన తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు లేట్ చేయకుండా పేపర్ తో కాల్చిన రావణాసురుని అయితే తయారైతే చేద్దాము. మన రావణాసురుని తయారు చేస్తాం కదా, సేమ్ అయితే డెమో అయితే ఇలానే ఉంటుంది. చిన్నగా అయితే తయారైతే చేసాము. రావణాసురుని అయితే తయారైతే చేస్తాం కదా, మనకైతే ఇదైతే కొంచెం కింది పాట అయితే వస్తది. ఇదైతే లుంగి తీరు అయితే తయారైతే చేసాము. ఒకసారి దీని అయితే ఓపెన్ చేసి చూపిస్తే ఎంత పెద్దగా ఉందో. పాటు ఈ అంగి మరియు చేతులు అయితే ఉంటాయి. మేము అయితే హెడ్ అయితే సపరేట్ అయితే తయారైతే చేసాము. ఒకసారి దీన్ని కూడా అయితే ఓపెన్ చేసి చూపిస్తే ఎంత పెద్దగా ఉందో. ఒక పేపర్ అయితే ఇట్లా అంటే మనకైతే అంగి షేప్ అయితే వస్తుంది. ఇది ఎంత పెద్దగా అయితే ఉన్నది. ఇప్పుడు ఏం చేస్తామంటే దీనికైతే ఒక హెడ్ అయితే అమర్చాలి. వచ్చినట్టయితే మన రావణాసురుడు అయితే తయారైపోతుంది. ఇది నిజంగానైతే ఒక పెద్ద కట్టకైతే పోల్కైతే అటాచ్ చేసి మనమైతే ఇప్పుడు కాలుస్తే అయితే క్రేజీ అయితే ఎఫెక్ట్ చేస్తుంది. ఒక ఇక్కడ ఒక ముఖము ఇక్కడ ఒక ముఖం పెట్టేసి ఐదు ముఖాల రావణాసురుని తయారు చేయబోతున్నాం. అయితే ఇది వచ్చి హెడ్ పార్ట్ కదా, హెడ్ పార్ట్ పైన ఉంటుంది కాబట్టి కొంచెం స్టేబుల్ అయితే ఉండాలి. అందుకోసం అయితే మేము ఈ కట్టెని అయితే యూజ్ చేసి ఇట్లా బ్యాక్ సైడ్ అయితే వేస్తున్నాం. ఇట్లా కట్టకైతే మన థర్మోకోల్ షీట్ అయితే ఇట్లా గట్టిగా అయితే అతికిస్తా. అయితే ఈ విధంగా అయితే పెట్టినా కొంచెం స్టేబుల్గా అయితే ఉంది. ఇక తర్వాత మనం ఏం చేయాలంటే ఈ చిన్న చిన్న అయితే హెడ్స్ అవుతున్నాయి కదా, ఈ హెడ్స్ కూడా అయితే ఇట్లా పక్క అయితే పెట్టుకోలే. మనం ఐదు ముక్కలు అయితే చేస్తున్నాం కాబట్టి ఈ కార్డ్బోర్డ్తో ఉన్నాయి కూడా ఇట్లా కట్టేసుకున్నాం. ఇప్పుడు ఈ విధంగా అయితే కట్టినాం కదా, సేమ్ హ్యాష్ గా మనకి ఈడొక తల అయితే వస్తుంది, మనకి ఇంకో రెండు తలలు అయితే వస్తాయి. హ్యాష్ గా సేమ్ అయితే ఇదే విధంగా అయితే కట్టేసుకున్నాం. ఇప్పుడు ఈ విధంగా ఉంటాయి. నన్ను కాల్ చేస్తావా?
ఉమ్, వేస్తా.
బాణం వేసేయి నాకు. శివాడు అయితే నాకు బాణం అయితే వేసేస్తాను. టైం అయితే ఎక్కువైతుంది, అట్లానే ఇక మొత్తం ఫటాఫట్ అయితే వేస్తున్నాము. ఇప్పుడైతే ఏం చేస్తామంటే కింది పార్ట్కి అయితే ఈ కట్టెలు అయితే కట్టుకుంటాము. ఎందుకంటే పేపర్ కదా, ఇట్లా కట్టంగానే ఇట్లా ఒక సైడ్ అయిపోతుంది. ఈ కట్టెలు కట్టుకున్నాం అనుకో మనకైతే సపోర్ట్గా అయితే ఉండదు. ఇప్పుడు ఏం చేస్తున్నా అంటే మనోడు అయితే మనకు షర్టుకు సంబంధించిన అయితే మొత్తం డిజైన్ చేస్తుండు. నేనేమో కట్ట కుట్టేసారు బరాబర్ అయితే ఈ బిల్డింగ్ పెడుతూనైతే కట్టె కట్టుతున్నా. ఒకటేసారి నిలబెట్టి ఫటాఫట్ కాల్చేద్దాము. మనోడు బిల్డింగ్ వేర్ దానికి వస్తే బిల్డింగ్ వేర్లకు అసలే దిగుతలేవు, ఎందుకంటే పేపర్లు అయితే ఒక టెన్ లేయర్స్ దాకా ఉంటాయి అన్నట్టు.
గట్టిగా కట్టినాం అనుకో సెవెంటీ పర్సెంట్ కంప్లీట్ అయిపోతుంది. ఇదే కత్తి.
బాబు, ఏయ్, వద్దు, ఏయ్, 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 ఏయ్.
ఇషా వద్దు, నైట్ మర్డర్లు వద్దు.
మరి
రావణాసురుని తల కూడా మేకింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఏం చేయాలంటే ఒక షీల్డ్ ఒకటి ఉంది, ఆ షీల్డ్ కూడా చేస్తే అయిపోయి మొత్తం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఏం చేస్తున్నాం అంటే మన రావణాసురుని అయితే పైకి అయితే లేపుతున్నాము. ఇక శివ నేను ఆ పిల్లర్ కట్టి చాలా ప్రాసెస్ ఉంది.
లేపాడు ఆ పిల్లర్కి కట్టాలి, కట్టి ఆ తర్వాత ఫైర్ చేయాలి అతన్ని. పాపం పండుకున్నప్పటి నుంచి బాబు
ప్లేట్ చేయకుండా ఒక్కటి అయితే కడదాం. ఇప్పుడు ఏం చేస్తున్నాం అంటే మనం కట్టేస్తున్నాం, మామూలుగా కట్టేస్తున్నాం. మన రావణాసురుని అయితే కలుద్దాం. ఇప్పుడు టైం చూసుకుంటే దాదాపు అయితే ఎనిమిది దాటిపోయింది. మేము వచ్చి ఆరు గంటలకు వచ్చినాము, దాదాపు అయిపోయింది. ఇప్పుడు ఏం చేయబోతున్నాం అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ అయితే హ్యాపీ dasara, మంచిగా సెలబ్రేట్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇప్పుడు శివాడు కూడా మీకేమో చెప్పాలనుకుంటున్నంట, ఆ పర్సన్ చెప్తా చెప్తా అంటుండే.
అది అట్లా
గైస్ చాలా టైం అయిపోయింది. అక్కడ ఇప్పుడు యానిమల్స్ వదులుతున్నాయి. మన చిన్న చిన్న రావణాసురుడు అంటుకుంటున్నాడు. Happy Dasara, happy Dasara.
Happy Dasara guys.
ఇప్పుడైతే మన రావణాసురుడు అయితే అంటుకుంటుండు. ఎక్స్పర్ అయ్యింది మంచిగా. అయ్యో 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 ఎక్స్పర్ అయ్యింది మంచిగా. అయ్యో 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 అయ్యో. పెట్రోల్ పాలంటే ఇట్లుంటుంది చూడు మ్యాక్సిమం. అయ్యో అయ్యో. పెట్రోల్ పాలంటే ఇట్లుంటుంది చూడు మ్యాక్సిమం మ్యాక్సిమం.
థర్మకోల్ మీద గమనించి కనిపిస్తుంది పెట్రోల్ వస్తే.
థర్మాకోల్ మొత్తం తలకైనా
థర్మకోల్ మీద గమనించి కనిపిస్తుంది పెట్రోల్ వస్తే.
థర్మాకోల్ మొత్తం తలకైనా స్మాష్ అయిపోయింది.
And this is Dasara.
మొత్తం వెచ్చ వస్తుంది మంచిగా.
Petrol వస్తే.
తలకైనా స్మాష్ అయిపోయింది.
And this is
తలకాయలు వచ్చిపోయినాయి మొత్తం, అడ్డం అయిపోయింది. కత్తి అందుకో సీనా, కత్తి అందుకో. కత్తి ఒక్కటి అంత అందుకోట్లేదు. ఇందులో కత్తి ఒకటి అందుకో, ఇందులో అయితే కత్తి ఒకటి అందుకు అంటుకుంటలేదు. ఇప్పుడు గాయస్ ఇందులో అయితే కత్తి ఒకటి అందుకుంటలేదు. కత్తి ఆ కత్తి రావణాసురుని అయితే మంచిగా అయితే కాల్చినాం. వీడియో కూడా కొంచెం లేట్ అయినా పర్లే, కొంచెం మాకు కూడా సాటిస్ఫాక్షన్ అనిపించింది. కూడా మీరు కూడా అయితే మంచి సాటిస్ఫాక్షన్ అవుతారు అనుకుంటున్నా. మాకైతే మస్తు అనిపించింది. మేము dasaraకి వన్ డే ముందే అయితే రావణాసురుని కాల్చినాము, చాలా బాగా అనిపించింది. మీరు కూడా అయితే dasara మంచిగా ఎంజాయ్ చేసుకోవాలనుకుంటున్నాను. సో ఇది ఈ రోజు వీడియో. I hope మీ అందరికీ నచ్చినట్టయితే వీడియోని వెంటనే లైక్ చేసుకోండి, మరియు ఛానల్కి కొత్త వచ్చినా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వచ్చే కొత్త వీడియోలో కలుద్దాము. అప్పటి take care, bye bye.
bye bye. వేసుకోను.
నొప్పులు.